ఎనిమిదవ రోజు పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు దేహదారుఢ్య పరీక్షలు. కానిస్టేబుల్ మెయిన్స్ ఫైనల్ పరీక్షకు రెండు వందల నలభై మూడు మంది అభ్యర్థులు ఎంపిక. పోలీస్ నియామక ప్రక్రియలో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి కానిస్టేబుల్ ఉద్యోగాల ప్రాథమిక రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు కర్నూలు ఏపీఎస్పీ రెండవ బెటాలియన్లో ఎనిమిదవ రోజు దేహదారుఢ్య పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ దేహదారుఢ్య సామర్థ్య పరీక్షలను కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ దగ్గరుండి పర్యవేక్షించారు. ఈరోజు ఆరు వందల మంది అభ్యర్థులను పిలిచారు. మూడు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు బయోమెట్రిక్ కు హాజరయ్యారు. వీరికి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ తర్వాత ఎత్తు, ఛాతీ వంటి ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు నిర్వహించారు. అనంతరం వీరందరికీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు పదహారు వందల మీటర్ల పరుగు, వంద మీటర్ల పరుగు, లాంగ్ జంప్ పరీక్షలు నిర్వహించారు. పదహారు వందల మీటర్ల పరుగు పరీక్షలో రెండు వందల డెబ్బై మంది అభ్యర్థులు అర్హత సాధించారు. వంద మీటర్ల పరుగు పరీక్షలో నూట యాభై రెండు మంది అభ్యర్థులు అర్హత సాధించారు. లాంగ్ జంప్లో రెండు వందల నలభై మంది అభ్యర్థులు అర్హత సాధించారు. కానిస్టేబుల్ మెయిన్స్ ఫైనల్ పరీక్షకు ఎనిమిదవ రోజు రెండు వందల నలభై మూడు మంది అభ్యర్థులు అర్హత సాధించారు. ఏదైనా సమస్యలపై ఇతర కారణాలతో అప్పీలు చేసుకున్న అభ్యర్థులు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన హాజరు కాగలరని జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు home guard commandant southern region Mahesh Kumar, additional S P admin G Hussain Peera, A R D S Krishnamohan, డిఎస్పీలు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, డిపిఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.